అనగనగా రామన్నపురం అనే ఒక ఊరిలో సురేష్ అనే యువకుడు ఉండేవాడు. సురేష్ డిగ్రీ వరకు చదువుకున్నా ఉద్యోగం దొరకక ఖాళీగా ఉంటాడు. సురేష్ కిరాయికి ఉన్న ఇంటి యజమాని చంద్రయ్య అతన్ని వెతుకుతూ ఉంటాడు.
రే సురేష్, సురేష్ ఎక్కడున్నావురా? నా అద్దె డబ్బులు ఇస్తావా లేదా? ఇస్తాను బాబాయ్, ఇస్తాను. అసలు మీకు నేను ఎన్ని నెలల అద్దె ఇవ్వాలి? నాకు పది నెలల కిరాయి ఇవ్వాలి. నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పది నెలలకు పదివేలు, అంతేనా? నాకు ఆల్రెడీ జాబ్ వచ్చింది బాబాయ్. రేపే ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాను. నెల తిరగగానే జీతం వస్తుంది. వెంటనే నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను. నన్ను ఒకసారి నమ్ము. సరే గాని బాగా ఆకలేస్తుంది బాబాయ్. అగో అక్కడ ఇడ్లీ బండి ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఇడ్లీ తిందాం పదా. ఇంటి కిరాయి గట్ట నీకు పైసలు లేవు గాని ఇడ్లీ నీకు పైసలు ఉన్నాయా నీ దగ్గర? అవన్నీ నీకెందుకు బాబాయ్, పదా.
అలా ఇడ్లీ బండివాడి దగ్గరికి వెళ్తారు.
ఏరా చిట్టిబాబు, మీ సేటు లేరా? ఎక్కడికెళ్ళాడు?
లేదండి, ఇడ్లీ చట్నీ అయిపోయింది, తీసుకురావడానికి ఇంటికి వెళ్ళాడు. మీరు వస్తే ఏమీ ఇవ్వద్దని చెప్పాడు. ఇక మీరు దయచేయండి.
ఏంరా నువ్వు కూడా మాటలు నేర్చుకున్నావు? నీ సేటుకు నిన్ననే డబ్బులు కట్టాను కదా. సరే గాని రెండు ప్లేట్లు ఇడ్లీ ఇవ్వు.
అలా ఇద్దరూ కలిసి ఇడ్లీ తింటారు. ఈలోపు బండి యజమాని వస్తాడు. అక్కడున్న సురేష్ని చూసి
ఏంటి సురేష్, నీకు ఈరోజు ఇడ్లీ పెట్టడం కుదరదు. ముందు పాత బాకీ ఇవ్వు, ఇడ్లీ పెడతాను.
ఏంటి పాత బాకీ ఎంత ఇవ్వాలి చెప్పు? నేను రేపు ఉద్యోగంలో చేరుతున్నాను. జీతం రాగానే పాత బాకీ, ఇప్పుడు తిన్న ఇడ్లీల మొత్తం ఇచ్చేస్తాను.
పాత బాకీ నూట యాభై రూపాయలు, ఇప్పుడు ముప్పై రూపాయలు, మొత్తం నూట ఎనభై రూపాయలు ఇవ్వాలి. ఏమ్రా చిట్టిబాబు, సురేష్ వస్తే ఇడ్లీలు పెట్టవద్దని చెప్పాను కదా.
అయ్యా, ఈయన గారు మొత్తం బాకీ చెల్లించానని చెప్పాడు, అందుకే పెట్టానయ్యా.
అలా ఇడ్లీ బండి నుంచి సురేష్ మంగలి సత్తయ్య దగ్గరికి వెళ్తాడు.
చూడు సత్తయ్య, నాకు చక్కగా గడ్డం చేయి. రేపు నేను ఉద్యోగానికి వెళ్ళాలి.
నేను గడ్డం చేయనయ్యా సురేషు, ఇప్పటికే నువ్వు నాకు చాలా డబ్బులు బాకీ ఉన్నావు. ముందు పాత డబ్బులు ఇవ్వు, అప్పుడే చేస్తాను.
నేను ఉద్యోగానికి వెళ్తున్నాను. వచ్చే నెల మూడో తారీఖు నాడు జీతం వస్తుంది. నేను మీకు డబ్బులు ఇస్తాను.
అలా సురేష్ తన దగ్గర డబ్బులు లేకున్నా అందరి దగ్గర అప్పులు పెడుతూ కాలం సాగిస్తూ ఉంటాడు.
సుబ్బయ్య, నా ప్యాంటు షర్టు ఇస్త్రీ చేయవా?
నేను చెయ్యను సార్, ఇప్పటికే నువ్వు నాకు చాలా డబ్బులు ఇవ్వాలి. ముందా ఇవ్వండి, తర్వాత చేస్తాను.
అలా సురేష్ మరుసటి రోజు పట్టణానికి వెళ్తాడు. అక్కడ కొంతమంది మూటలు మోస్తూ బండిలో వస్తారు.
నేను కూడా మూటలు మోస్తాను. నాకు డబ్బులు ఇస్తారా?
ఎందుకు ఇవ్వం, ఇస్తాము. ఏం నువ్వు కూడా మోస్తావా?
ఆ మోస్తాను. అసలు ఏంటిది ఈ సంచులు?
ఇవి ఉప్పు బస్తాలు, జైల్లో ఉన్న ఖైదీలకు ఇవ్వడానికి.
జైల్లో ఉంటే అన్నీ ఉచితంగా ఇస్తారా?
అన్నీ ఉచితంగా ఇస్తారు. వారానికి ఒకసారి మాంసాహారం. ఆరోగ్యం బాగోపోతే వాళ్ళే చూపిస్తారు.
ఇదేదో బాగుందే, కష్టపడకుండా నేను కూడా ఏదో ఒక దొంగతనం చేసి జైలుకు వెళ్తాను.
అలా సురేష్ రోడ్డు మీద నుంచి వెళ్లే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి జోబు దొంగతనం చేస్తాడు.
ఏమిరా, నా జోబులోనే దొంగతనం చేస్తావా? ఉండు, నీ సంగతి చెప్తాను.
అయ్యా, ఏం చేయమంటారు? నేను డిగ్రీ చేశాను. ఉద్యోగం దొరకక ఇల్లు గడవక చాలా ఇబ్బందిగా ఉంది.
డిగ్రీ చేసి జైలుకు వెళ్ళాలనుకున్నావా? నీ చదువుకు తగ్గ ఉద్యోగం నేను ఇస్తాను. ఇదిగో ఈ డబ్బులు తీసుకో.
అలా సురేష్ అతని దగ్గర ఉద్యోగం చేస్తూ అందరికీ బాకీలు చెల్లిస్తాడు.
అత్తగారు విశాలమ్మ హడావిడిగా హాల్లోకి వచ్చింది. చీరా జుట్టు సర్దుకుని తనను తాను అద్దంలో చూసుకుంది. అంతలో కోడలు భార్గవి అక్కడికి వచ్చింది. ఇదిగో అమ్మాయ్. చెప్పండత్తయ్య, కాఫీ కావాలా? నీ ఉద్దేశం ఏంటంటే నాకెప్పుడు కాఫీ గొల్ల తప్ప ఇంకేమీ ఉండదనా? రామరామ, పెద్దవారు మరీ అంత డైరెక్టుగా ఎలాగంటానత్తయ్య గారు? నీ నోట్లో నోరెట్టడం నాదే తప్పు. సరే కాని నేనెట్టా ఉన్నాను? కత్రీనాకి కూతుర్లా ఉన్నారు. కత్రీనాకి కూతురుందా? నాకు చెప్పనేలేదు. మీకు చెప్పమని నాకు చెప్పిందిలేండి. నీ నోట్లో నోరెట్టడం నాది తప్పు. కాకపోతే ఏంటంట, జోకులు మొదలెట్టిందెవరు? ఏది డైరెక్టుగా చెప్పరుగా. నేనెట్టా ఉన్నాను అంటే మీరు మీలానే ఉంటారు. అది కాదే పిచ్చి మొగమా, ఈ మధ్య నేను రోజు ఉదయాన్నే వాకింగ్కెళ్ళొస్తున్నాను. నా బాడీలో ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా అని అడిగాను. ఎప్పుడు వెళ్తున్నారు? ఎప్పుడు చూసినా కొంపలోనే ఏడుస్తున్నారుగా. ఏంటే? అది కాదత్తయ్య గారు, మీరు బయటకు వెళ్తున్నట్టుగా ఎప్పుడు కనపడట్లేదుగా. నువ్వు నిద్ర లేవకముందే వెళ్ళొస్తున్నానులే. మందంగా ఉండక రష్మిక మందనలా అవ్వాలంటే బాగా ఎండ కాస్తున్నప్పుడు వాకింగ్కి వెళ్ళండి. అప్పుడు రెండు రోజుల్లోనే సన్నబడతారు. అంతేనంటావా? ఏం పర్వాలేదంటావా? ఏం పర్లేదత్తయ్యా, నేనున్నానుగా. అంటే నువ్వు నాతో పాటు వస్తావా? మీరొచ్చేదాకా ఇంటిని భద్రంగా చూసుకుంటాను. సర్లే, రేపటి నుండి కాస్త పదకొండు తర్వాత వాకింగ్కి వెళ్తాను అంది లోపలికి వెళ్ళబోతూ. భలేవారి అత్తయ్య గారు, మంచి పని అనుకున్న వెంటనే చేయాలి. అంతేనంటావా? ఖచ్చితంగా అంతే. వెళ్తాన్లే గాని కాసిన్ని కాఫీ నీళ్లు నా మొఖాన పడరాదు. భలేవారే, ఎండలో వెళ్ళబోతూ కాఫీ తాగుతారా? ఓసారి ఇలాగే పుతిన్కి కెఫిన్కి పడక ఆయన కాఫీ తాగిన వెంటనే జెలస్కి ఫోన్ చేశారట. అంతే, ర్యామ్ ట్రక్ మీదే వచ్చి ఇద్దర్నీ తీసుకెళ్లారట అని పొంతనలేని మాటలేవో చెప్పింది. విశాలమ్మకి బుర్ర తిరిగింది. ఏంటోనే నువ్వు చెప్తుంటే అర్థం కానట్టే అనిపించినా మళ్ళీ వెంటనే అర్థమైనట్టే అనిపిస్తోంది. సర్లే తలుపేసుకో, వెళ్ళొస్తాను. సూర్యుడా వెళ్ళిపో చూడకునా వాకింగు అని పాడుకుంటూ వడివడిగా అడుగులేస్తోంది.
ఏంటి పెద్దమ్మా ఇక్కడ పడుకున్నావు? అవునే, ఇదో ఋషికొండ ప్యాలెస్, అందుకే పడుకున్నాను. ఎండకి కళ్ళు తిరిగి పడిపోయానే పిచ్చి మొగమా. నేను పిచ్చి మొహాన్నేం కాదు, కాని నీ మొహం చూసుకో, నీకు వడదెబ్బ తగిలిందే. ఓరి నాయనోయ్, ఇడ్లీలు తినే నాకు వడదెబ్బ ఎలా తగిలింది రోయ్. ఇప్పుడు ఎన్ని దోశలు తింటే ఈ వడదెబ్బ తగ్గుతుంది రోయ్. ఏహే ఊరుకో పెద్దమ్మా, ఓ నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది. జాగ్రత్తగా ఇంటికెళ్ళు పెద్దమ్మా. ఏంటే వెళ్ళేది? వడదెబ్బ తగిలిన దాన్ని ఇలా వదిలేసి వెళ్తావా? నన్ను కాస్త ఇంటి దగ్గర దిగబెట్టి వెళ్ళు. ఏంటి మీరేమైనా హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటున్నారా? భుజాల మీద చేతులు వేసుకుని వస్తున్నారు. నీ బొందే, ఎండలో వాకింగ్కి వెళ్ళమని సలహా ఇచ్చావు, ఇప్పుడు చూడు వడదెబ్బ తగిలింది. ఎండ వచ్చాక వెళ్ళమన్నాను గాని ఎండలో వెళ్ళమన్నానా? సర్లేండి, వచ్చి రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకుంటాను, నువ్వు ఆశపడినట్టు రెస్ట్ ఇన్ పీస్ మాత్రం తీసుకోను. ఇదిగో అమ్మాయి, వడదెబ్బ తగిలి నీరసంగా ఉంది, కాసిని కాఫీ నీళ్లు తీసుకురా. ఏంటి వడదెబ్బ దోసదెబ్బ అని చెప్పి నాతో సేవలు చేయించుకుందాం అనుకుంటున్నారా? అస్సలు కుదరదు. కాఫీ నీళ్లు కాదు కదా, మంచి నీళ్లు కూడా ఇవ్వను. అమ్మా ఎలాగున్నావే? నేనా? ఏం చెప్పమంటావ్, ఇక్కడ అత్తయ్య గారికి వడదెబ్బ తగిలింది, మొత్తం చాకరీ అంతా నా మీదే పడింది. ఏంటి నీకు వడదెబ్బ తగిలిందా? వదినా కాసిన్ని కాఫీ నీళ్లు కూడా ఇవ్వట్లేదా? ఏంటట మాయరోగం? అత్తగారిని కన్నతల్లిలా చూసుకోవాలని వాళ్ళ అమ్మానాన్నలు నేర్పలేదంట.
ఏది కోడలా, ఇంకోసారను. భార్గవి బిక్క చచ్చిపోయింది.
Please like, share and subscribe Kavery T V.